నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగా ఉండు ఎప్పుడు.
Happy birthday.
D J Akash Sonu from Siddhabad. Chintu Vamshi.
Friends, welcome to our channel Venkytara offcial. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు వీడియో వచ్చేసి మా తమ్ముడికి బర్త్డే సర్ప్రైజ్ చేస్తున్నాం. సో ఎలా చేస్తున్నాం ఏమి అని మాతో పాటు మీరు కూడా చూసేయండి. అలాగే మా వీడియో మొదటిసారి చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
తమ్ముడికి అయితే బర్త్డే డెకరేషన్ సర్ప్రైజ్గా చేస్తున్నాం. సో చిన్నగా సర్ప్రైజ్ అయితే ఇదే డెకరేషన్తో సర్ప్రైజ్ చేస్తున్నాం.
మై సిద్ధాంతం దేవి ప్రసాద్ బెలూన్స్ కట్టాడు.
ఏం మాట్లాడుతున్నావు?
నిజమా? కట్టాడు. స్టార్ మా ముద్దులు బావ కోసం కట్టాను, బావ కోసం కట్టాను.
ఇందులో నీకేం అర్థమైందా?
అర్థం
కాకే అని అడిగాను.
అవునా? నిజమా
ఇవే
సిస్టర్ అయితే కేక్ కటింగ్ చేయించింది. సో స్కూల్ ఫ్రెండ్ అనమాట, స్కూల్ ఫ్రెండ్ కేక్ కటింగ్ చేయించింది. సో తినేనమాట వాళ్ళ సిస్టర్ కేక్ కటింగ్. బర్త్డే హడావిడి అయితే స్టార్ట్ అయిపోతుంది. సో సింపుల్గా అయితే డెకరేషన్ చేసి సో అలా సింపుల్గా కేక్ కటింగ్ చేయించేద్దామని. సో తమ్ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే బాక్స్ తీసుకొని వచ్చారు. సో అలా నేను బాబు అయితే ఒక ఫోటో తీసుకుందామని అలా ఫోటో తీసుకుంటున్నాము. సో మా ఫ్యామిలీ అంతా కలిపి అయితే కేక్ కటింగ్ చేయిస్తున్నాం తమ్ముడికి. మా బాబుతో అయితే బాబు ఆడుకుంటున్నాడు. సో ఇంక మేము ఇంకైతే కేక్ కటింగ్ చేయించేద్దామని చూస్తున్నాము. ఇప్పుడైతే కేక్ కటింగ్ స్టార్ట్ చేసేస్తాము. మేము కట్ చేస్తున్న కేక్ వచ్చి ఇదే ఫ్రెండ్స్. బాగుంది కదా ఫ్రెండ్స్.
మీ ఫ్రెండ్.
Happy happy birthday, ఒకళ్ళెనుక ఒకరు వచ్చుడే, గంట నుంచి నిల్చుడే, లెక్కలేని కేకులే.
Happy birthday. <laughs> Happy birthday to you. <laughs> Happy birthday. <laughs> Happy birthday.
D J, D J, D J, D J, Sai, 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 Sai.
చాలు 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 చాలు.
సో ఫైనల్గా మేమైతే కేక్ కటింగ్ చేయించేసాము. సో వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే బిర్యానీ పార్టీ ఇస్తున్నాడు. సో ఇంట్లోనే అమ్మ కుక్ చేసింది. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ బిర్యానీ పార్టీ అయితే ఇస్తున్నాడు. అది అయిపోయిన తర్వాత టెన్ థర్టీకి మళ్ళీ కేక్ కటింగ్ చేశాడు. ఇంట్లోనే వాళ్ళ ఫ్రెండ్స్ కట్ చేయించారు.
ఉరుముల రమ్మంటినే, మెరుపుల రమ్మంటినే, ఉరుముల్ల మెరుపుల్ల నిన్నే రమ్మంటినే. ఓ బావో ఓ బావో చూసి పొమ్మంటినే, నా బావో ఎండ రమ్మంటినే, ఉరుముల రమ్మంటినే, మెరుపుల రమ్మంటినే, ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే, ఓ బావో.
మూతిలో మూతేస్తాడు అలాగే బాబు. ఏరా ఆకి అయిపోయి చేస్తానట.
చికెన్
ఆ బొగ్గులే కలిసాను బొగ్గులు పిల్ల పండగ
అక్క దిష్టి కాదు గుర్తు.
పండగ ఎంజాయ్.
ఈ తమ్ముడికి
పండగ.
ఇక్కడ అయితే ఏ ఇంటికి రాదు
ఆగు బాబు, ఒకసారి ఆగు బాబా, వీడియో తీస్తాను నేను.
నా చేయించుకున్నాను పోయింది నా దగ్గర.
ఏ సార్, ఆగు సార్, మాకు వీడియో తీస్తాను, ఆగు నువ్వు.
సో మళ్ళీ నైట్ కేక్ కట్ చేయించింది వీడియో అనమాట.
యాద
కానీ నా నాతో ముగ్గురు చేయించుకున్నారు.
ఇది మొన్న చేసింది.
యాదవా నువ్వు.
ఆ సీడర్లకి వెళ్తారు కదా పండగ.
నేను అందరికి నాకు చెప్ప నాకు ఆడుతున్నాను చిన్నపిల్లలు కాదు.
నువ్వు కాల్సలేని పదివేలు చూడు ఎలాగో మేము
లిఫ్ట్ ఎక్కండి.
బా ఓ పెద్దదే.
ఓ ఆగండి,
బాబా ఆరు నెలలకి ఏమి ఇతను తగ్గడం బిల్డప్ ఎక్కువ ఇతనికి.
ఈయన ప్యాకింగ్, ఈయన ప్యాకింగ్లో కేక్ తయారు చేసి కూడా అయిపోగల ఐదు నిమిషాలు.
కలిసారా?
అలా చూడు ఒకసారి, అలా ఉండు.
బుర్రా
బాగా బాయ్.
ఓకే, సూట్.
కేక్ కేక్
ఇలా నువ్వే ఎంజాయ్.
సేమ్ పోజులు.
వస్తా పడుకోపోతా.
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, కోతి సుట్ట డమడమ డొంకబెట్లు.
వస్తున్నాను.
అలాగే మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.